పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవం రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈవేళ జరుపుకున్నారు. ప్రధాన కార్యక్రమం హైదరాబాద్ గచ్చిబౌలి స్టేడియంలో ఆయుష్, ఆరోగ్య శాఖ సంయుక్త ఆధ్వర్యంలో జరిగింది. వేలాది మంది ఔత్సాహికులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ప్రభుత్వ అధికారులు, విద్యార్థులు, ఇతరులు పెద్ద సంఖ్యలో ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. తెలంగాణ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్, రాష్ట ఆరోగ్య మంత్రి దామోదర రాజనరసింహ, క్రీడల మంత్రి Vakiti Srihari, sports authority chairman Shiva Sena Reddy, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ యోగా సుసంపన్నమైన ప్రాచీన భారతీయ వారసత్వంలో అంతర్భాగమని, శారీరక, మానసిక స్వస్థతను పెంచేందుకు శక్తి కలిగి ఉందని అన్నారు. Yoga for one earth one health అని ఇతివృత్తంతో ఈ ఏడాది జరుపుకుంటున్న యోగా దినోత్సవం సంపూర్ణ స్వస్థతను పెంపొందించేది ప్రోత్సహిస్తోందని ఆయన చెప్పారు. ఆరోగ్య మంత్రి దామోదర రాజనరసింహ మాట్లాడుతూ యోగా ప్రపంచానికి భారత్ ఇచ్చిన అతి విలువైన కానుకల్లో ఒకటన్నారు. యోగా కేవలం వ్యాయామం కాదని ఒక సంపూర్ణ శాస్త్ర పద్దతని, శరీరానికి, మనస్సుకు, ఆత్మకు మధ్య సమతూకం తీసుకువస్తుందని ఆరోగ్య మంత్రి అన్నారు.
ఆరోగ్యకరంగా ఉండాలి, ఎలాంటి స్ట్రెస్ ఉండకూడదు, ధార్మిక చింతన పెరగాలి. అన్నిట్లో గొప్పది, గొప్ప సాధన ఏదైనా ఉన్నది అంటే ఈ యోగ సాధననే. ఇది మన రాష్ట్రంలో కరికులంలో ఒక భాగం అయిపోయింది. రాబోయే కాలంలో కనీసం ఒక మూడు వందల మంది ఇన్స్ట్రక్టర్స్ నియమించాలని చెప్పి ప్రభుత్వం ఆలోచన చేస్తున్నది.